Hi friends, welcome to my channel Harini world. ఈరోజు అయితే నేను క్రిస్పీగా జ్యూసీగా ఉండే బాదుషాను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఏం లేదండి, ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఫోర్ గ్లాసెస్ షుగర్ వేసుకోవాలి. తర్వాత అందులో one and half glass water add చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో టూ గ్లాసెస్ మైదా వేసుకోవాలి. ఇందులో వేడి చేసిన వనస్పతి డాల్డా ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. తర్వాత బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత కర్డ్ వేసుకోవాలి. టోటల్ మిక్స్ చేయాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. నెక్స్ట్ మనం షుగర్ వాటర్ తీసుకున్నాం కదా, అది స్టవ్ మీద పెట్టుకొని అందులో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకున్న పిండిని ముద్దలాగా చేసుకోవాలి. ఇలా బాదుషా టైప్ చేసుకోవాలండి. ఇలా తీగ పాకం వచ్చేంతవరకు మనం షుగర్ వాటర్ని హీట్ చేసుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అది పక్కన పెట్టాలి. నెక్స్ట్ మనం వచ్చేసి కళాయిలో ఆల్రెడీ ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ బాగా వేడవ్వకుండా కొంచెం హీట్ అవ అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చేసుకున్న బాదుషాలను అందులో వేసుకోవాలండి. బాదుషాలు ఏమవుతాయంటే అవి తేలి పైకి వచ్చేంత వరకు స్టవ్ మనం ఆన్ చేయకూడదు. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వకూడదు, బా అసలు హీట్ అవ్వకుండా ఉండకూడదు, మీడియంలో హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం బాదుష స్టవ్ ఆఫ్ చేసి బాదుషాలను వేసుకోవాలి. అప్పుడు బాదుషాలు అనేవి పైకి వస్తాయి. పైకి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అప్పుడు మనం టూ సైడ్స్ ఎర్రగా అయ్యేలా చూసుకోవాలి. బాదుషాకైతే ఆయిల్ బాగా పొగలు పొగలుగా హీట్ అవ్వద్దండి. ఇలా ఎర్రగా అయిన తర్వాత తీసి షుగర్ వాటర్లో వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే ఉంచాలండి. ఆ స్వీట్నెస్ అనేది బాదుషాకు వచ్చేంత వరకు ఉంచాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉంచాలి. చూడండి, మా బాదుషా అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.